థామస్ సువార్త యేసుక్రీస్తు బాల్యం. ఈ అనువాదం చేసిన గ్రీకులో అసలైనది. కొటెలేరియస్ అపోస్తలుల రాజ్యాంగాలపై తన నోట్స్లో ఎంఎస్ నుండి ముద్రించినట్లు కనుగొనబడుతుంది. ఫ్రెంచ్ కింగ్స్ లైబ్రరీలో నెంబర్ ఇరవై రెండు డెబ్బై తొమ్మిది. ఇది థామస్కు ఆపాదించబడింది మరియు వాస్తవానికి మేరీ సువార్తతో అనుసా అనుసంధానించబడిందని ఊహించబడింది. మన ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు బాల్యదశలో చేసిన చర్యలు మరియు అద్భుతాల యొక్క ఖాతా. అధ్యాయం ఒకటి. వర్షం పడిన తరువాత యేసు అద్భుతంగా నీటిని ఇష్టపడతాడు. అతను సబ్బాతు రోజున యానిమేట్ చేసిన మట్టి పిచ్చుకలతో నాలుగు నాటకాలు ఆడాడు. ఇజ్రాయేలీయుడైన నేను థామస్, అన్యజనుల మధ్య ఉన్న మన సహోదరులకు మన ప్రభువు మరియు ఎలోహిం యెషువా మెస్సియా మన దేశంలోని బెత్లెహేంలో జన్మించిన తర్వాత తన చిన్నతనంలో యెషువా యొక్క చర్యలు మరియు అద్భుతాలను తెలియజేయడం అవసరమని తీర్పు ఇచ్చాను. ఆ సమయంలో నేనే ఆశ్చర్యపోయాను. దీని ప్రారంభం కింది విధంగా ఉంది. బాల యేసుకు ఐదు సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు మరియు వర్షం కురుస్తున్నప్పుడు, అది ఇప్పుడు ముగిసినప్పుడు యేసు యేసు ఇతర హిబ్రూ అబ్బాయిలతో ప్రవహించే ప్రవాహంలో ఆడుకుంటున్నాడు మరియు ఒడ్డున ప్రవహించే నీరు చిన్న సరస్సులో సరస్సులలో నిలిచింది. అయితే నీరు తక్షణమే స్పష్టంగా మరియు ఉపయోగకరంగా మారింది. అతను తన మాట ద్వారా మాత్రమే వారిని కొట్టాడు. వారు వెంటనే అతనికి విధేయత చూపారు. అప్పుడు అతను వాగు ఒడ్డు నుండి మెత్తని మట్టిని తీసి దాని నుండి పన్నెండు పిచ్చుకలను ఏర్పరిచాడు మరియు అతనితో ఆడుకునే ఇతర అబ్బాయిలు ఉన్నారు. అయితే ఒక యూదుడు విశ్రా విశ్రాంతి రోజున పిచ్చుకల బొమ్మలుగా బంకమట్టిని తయారు చేయడం చూచి వెంటనే వెళ్ళి తన తండ్రి యోసేపుతో ఇలా అన్నాడు, ఇదిగో నీ అబ్బాయి నది ఒడ్డున ఆడుకుంటున్నాడు, మట్టిని తీసి పన్నెండు పిచ్చుకలుగా పిచ్చుకలుగా చేసి విశ్రాంతి దినాన్ని అపవిత్రం చేశాడు. అప్పుడు యోసేపు తన ఉన్న తను ఉన్న ప్రదేశానికి వచ్చి అతన్ని చూసి అతన్ని పిలిచి, విశ్రాంతి రోజున చేయడం ధర్మం కానిది నువ్వు ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు యేసు తన అరచేతులతో చప్పట్లు కొట్టి పిచ్చుకలను పిలిచి వాటితో ఇలా అన్నాడు, వెళ్ళండి, పారిపోండి మరియు మీరు జీవించి ఉండగా నన్ను గుర్తుంచుకోండి. కాబట్టి పిచ్చుకలు శబ్దం చేస్తూ పారిపోయాయి. యూదులు అది చూసి ఆశ్చర్యపోయి వెళ్ళి తమ ముఖ్యులకు ఏమి జరిగిందో చెప్పారు. వారు యేసు చేసిన వింత అద్భుతం. అధ్యాయం రెండు. తన చేపల కొలనులను బద్దలు కొట్టిన ఒక బాలుడు వాడిపోయేలా చేస్తాడు.
అతనిని పాక్షికంగా పునరుద్ధరించాడు. మరొక అబ్బాయిని మెంతులు చేస్తాడు. అతనిపై నిందలు వేసేవారిపై అంధత్వం పడేలా చేశాడు. దీనికోసం యోసేపు అతని చెవి పట్టుకున్నాడు. ఇది కాకుండా అన్నా కుమారుడు యోసేపుతో పాటు అక్కడ నిలబడి ఒక విల్లో చెట్టు కొమ్మను తీసుకొని యేసు సేకరించిన నీళ్లను సరస్సులలో చల్లాడు. అయితే బాలుడైన యేసు అతడు చేసినది చూచి కోపపడి, అవివేకుడా, నీళ్లను వెదజల్లడానికి సరస్సు నీకు ఏమీ హాని చేసింది అని అతనితో అడిగాడు. ఇదిగో ఇప్పుడు నీవు చెట్టులా ఎండిపోతావు, ఆకులను కొమ్మలను పండ్లను కాయవు. వెంటనే అతడు ఒళ్ళంతా వాడిపోయాడు. అప్పుడు యేసు యేసు ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఎండిపోయిన బాలుని తల్లిదండ్రులు అతని యవ్వన దురదృష్టానికి విలపిస్తూ అతన్ని తీసుకెళ్ళి జోసెఫు వద్దకు తీసుకువెళ్ళి అతనిపై నిందిస్తూ, ఇలాంటి చర్యలకు పాల్పడిన కొడుకును ఎందుకు ఉంచుకున్నావు? అప్పుడు అక్కడ ఉన్న వారందరి కోరిక మేరకు యేసు అతనిని స్వస్థపరిచాడు. వారు హెచ్చరించేలా కొన్ని చిన్న అవయవాన్ని మాత్రమే వాడిపోకుండా వదిలేశాడు. మరొకసారి యేసు వీధిలోకి వెళ్ళాడు మరియు ఒక బాలుడు అతని భుజం మీద పరిగెత్తాడు. అందుకు యేసు కోపించి, నువ్వు ఇక వెళ్ళకు అన్నాడు. మరియు అతను వెంటనే చనిపోయాడు. కొందరు దీనిని చూసి, ఈ అబ్బాయి ఎక్కడ పుట్టాడు? అతను చెప్పేదంతా ఇప్పుడు నెరవేరుతుంది అన్నారు. అప్పుడు చనిపోయిన వారి తల్లిదండ్రులు యోసేపు దగ్గరికి వెళ్ళి, మా నగరంలో అలాంటి అబ్బాయి ఉన్నందున మీరు మాతో నివసించడానికి తగినవారు కాదు. అతడు మన పిల్లలను చంపేస్తాడు గనుక అతడు ఆశీర్వదించడని శపించడని అతనికి బోధించక బోధించండి. అప్పుడు యోసేపు బాలుడిని యేసు అని పిలిచి, ప్రజలు మనల్ని ద్వేషించి మనల్ని విచారించేలా వాళ్ళను ఎందుకు గాయపరిచావో అని అడిగాడు. అయితే యేసు, నువ్వు చెప్పేది నీ వల్ల కాదని నాకు తెలుసు, కానీ నీ నీ కోసం నేను ఏమీ మాట్లాడను. అయితే ఈ మాటలు నీతో చెప్పిన వారు శాశ్వతమైన శిక్షను అనుభవిస్తారు. ఆయన మీద నేరం మోపిన వారు వెంటనే అంధులయ్యారు. అది చూచిన వారందరూ మిక్కిలి భయపడి అయోమయం చెంది, అతడు మంచి కానీ చెడు కానీ ఏది చెప్పినా వెంటనే జరుగును. మరియు వారు క్రీస్తు యొక్క ఈ చర్యను చూసినప్పుడు యోసేపు లేచి అతని చెవిని లాక్కుని ఆ పిల్లవాడు కోపంగా ఉన్నాడు మరియు అతనితో ఇలా అన్నాడు, వారు మన కోసం వెతికితే వారు మమ్మల్ని కనుగొనలేరు. మీరు చాలా తెలివి తక్కువ పని చేశారు. నేను నీ వాడినని నీకు తెలియదా? ఇక నన్ను ఇబ్బంది పెట్టకు. అధ్యాయం మూడు. తన స్కూల్ మాస్టర్ని తన అభ్యాసంతో ఆశ్చర్యపరిచాడు. జక్కస్ అనే పేరుగల ఒక నిర్దిష్ట పాఠశాల మాస్టరు మాస్టరు ఒక ప్రదేశంలో నిలబడి యేసును విన్నాడు. ఈ విషయాలు తన తండ్రితో మాట్లాడుతున్నాడు మరియు అతను చాలా ఆశ్చర్యపోయాడు. అతని చిన్నతనంలో అలాంటి మాటలు మాట్లాడటం. మరియు కొన్ని రోజుల తర్వాత అతను యోసేపు వద్దకు వచ్చి ఇలా అన్నాడు, నీకు తెలివైన మరియు తెలివిగల పిల్లవాడు ఉన్నాడు, అతన్ని నా దగ్గరకు పంపండి, అతను చదవడం నేర్చుకుంటాడు. అతను యేసుకు అక్షరాలు నేర్పడానికి కూర్చున్నప్పుడు అతను మొదటి అక్షరం అలేఫ్తో ప్రారంభించాడు. కానీ యేసు రెండవ అక్షరం మెప్ బెత్ మెత్ బెత్ సిగ్మేల్ గీమేల్ అని ఉచ్చరించాడు మరియు అతనికి రాసిన అన్ని లేఖలను చివరి వరకు చెప్పాడు. అప్పుడు అతను ఒక పుస్తకాన్ని తెరిచి తన యజమానికి ప్రవక్తలను బోధించాడు. కానీ అతను సిగ్గుపడ్డాడు మరియు అతనికి అక్షరాలు ఎలా తెలిసాయో అర్థం చేసుకోలేకపోయాడు. అతను లేచి ఇంటికి వెళ్ళాడు. చాలా విచిత్రమైన విషయం చూసి చూసి ఆశ్చర్యపోయాడు. అధ్యాయం నాలుగు. అద్దకంలో ఒక సాహసం యొక్క భాగం. యేసు ఒక దుకాణం గుండా వెళుతుండగా ఒక యువకుడు కొన్ని బట్టలు మరియు మేజోళ్ళు కొలిమిలో ముంచడం లేదా రంగులు వేయడం, విచారకరమైన రంగు ప్రతి వ్యక్తి యొక్క నిర్దిష్ట క్రమంలో వాటిని చేయడం చూశాడు. ఆ పని చేస్తున్న యువకుని దగ్గరకు వెళ్తున్న బాలుడైన యేసు యేసు కొన్ని బట్టలు కూడా తీసుకున్నాడు. యేసుక్రీస్తు శైశవానికి సంబంధించిన థామస్ సువార్త యొక్క భాగం ఇక్కడ ముగిసింది.